ఈరోజైతే నేను పప్పు టమాటా అయితే వండాను. నేను వండిన పప్పులో అయితే ఎంత తుక్కుందని వేసేదాకా కూడా నాకు తెలియలేదు, మా అమ్మాయి తిన్నాక తెలుస్తుంది అన్నమాట. అరే ఒకసారి ఆ తుక్కుని కదిపమ్మ అటు ఇటు. యాక్చువల్లీ నేను వేసినంత దీనికే వచ్చిందో ఏంటో నాకైతే తెలియట్లేదు. కాలేజీలో కూడా వచ్చిందమ్మా నీకు తుక్కు?
బోల్డ్ వచ్చింది.
ఎక్కువ వచ్చిందా?
నువ్వు తిడతాను పాడేసా.
అవునా? మా అమ్మాయి తిన్నదంటే ఎలాంటి కూరకైనా సరే మనకైతే చిరాకు విరక్తి కలిగేద్ది అన్నమాట. ఇంతకీ పప్పు ఎలా ఉందమ్మా?
బాగుంది బాగుంది బాగుంది.
బాగుందా?
మా పచ్చడి వేసుకుని తింటున్నాను చెక్క బాగుందండి అమ్మ అనేసి.
చూసారా తుక్కు అయితే ఎంత తుక్కు తీస్తుందో. కరివేపాకు మొత్తం అంతా ఏటు చెట్టు అంతా ఏరేద్దాం అంటే దీంట్లో అయితే పప్పు మెత్తగా అవడం వల్ల పాపం ఏరడానికి కుదరక ఏరలేదు అంతే. భూతద్దం తీసుకురానమ్మా, పర్లేదా?
వద్దు.